Hello hi. So ఇక్కడ ఏంటంటే నేను ప్రతి అమావాస్యకి పౌర్ణమి రోజున ఇలాగ వాటర్లో కొంచెం కల్లుప్పు కొంచెం పసుపు వేసి ఇల్లంతా క్లీన్ చేస్తానండి. సో దీనివల్ల ఏంటంటే మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంటే చెడు అనేది పోతుందన్నమాట. అండ్ ఆ తర్వాత మనం సాంబ్రాణి వేస్తే ఇల్లంతా చాలా మంచిది. సో నేనైతే ఇలా చేస్తాను, మీరు కూడా ట్రై చేయండి, డెఫినెట్గా చాలా ప్రశాంతంగా ఉంటుంది. అండ్ ఇదేంటంటే మా పెద్ద బాబు సాయి ఒక ప్రయోగం చేశాడనమాట. సో యాక్చువల్లీ ఇది వాడు యూట్యూబ్లో చూశాడు, సో చూసి ట్రై చేశాడనమాట. సో నాకు నిజంగా చాలా వావ్ అనిపించింది. సో ఏంటంటే ఇక్కడ ఒకటి ప్లేట్ తీసుకున్నాడు, ఆ ప్లేట్లో ఒక క్యాండిల్ అనేది వెలిగించి పెట్టాడనమాట. అని పెట్టిన తర్వాత ఇందులో కొంచెం వాటర్ పోస్తున్నాడు ఇక్కడ. సో వాటర్ పోసేసి ఆ క్యాండిల్ పైన బాటిల్ పెట్టాడనమాట. ఒక సారీ వాటర్ పోసిన తర్వాత ఇందులో కొంచెం కలర్ మిక్స్ చేశాడు. అంటే ఇది ఆప్షనల్, కలర్ మిక్స్ వేసుకోవచ్చు వేయకపోవచ్చు, ఏం కాదు. సో కొంచెం కలర్గా ఉండాలని చెప్పేసి ఇందులో కొంచెం ఉజాలా అనేది యాడ్ చేశాడనమాట. సో ఇది వేసిన తర్వాత దీనిపైన బాటిల్ అనేది పెట్టాడు. ఆ క్యాండిల్ ఉంది కదా, సారీ ఏమనుకోకూడదు, పక్కింట్లో బాబు ఉన్నాడు, చిన్న బాబు, వాడు గోల్ చేస్తా ఏడుస్తూ ఉన్నాడు. నాకు ఫుల్ డిస్టర్బెన్స్ వస్తుంది వాయిస్ ఓవర్ చేస్తుంటే. సో ఇలాగా ఒక ఖాళీ బాటిల్ తీసుకున్నాడు, ఆ బాటిల్ని ఆ క్యాండిల్ పైన పెట్టాడనమాట. ఆ పెట్టినప్పుడు ప్లేట్లు వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ అనేవి మొత్తం పైకి వచ్చేస్తూ ఉన్నాయండి. అసలు వాటర్ నేను నిజంగా షాక్ అయినా ఇదేంటి అని చెప్పేసి. చూసారా ఇక్కడ కనిపిస్తుందా, మనం ఆ క్యాండిల్ పైన బాటిల్ పెట్టిన వెంటనే ఆ ప్లేట్లో ఉన్న వాటర్ అన్నీ బాటిల్లోకి వచ్చేస్తున్నాయి. ఈ వాటర్ అనేవి పైకి వచ్చే కొద్దీ క్యాండిల్ లైట్ అనేది ఆఫ్ అయిపోయింది అన్నమాట. సో చాలా బాగుంది. ఇలాంటి ప్రయోగాలు సాయి భలే చేస్తాడు ఇంట్లో, వాడికి చాలా ఇంట్రెస్ట్. సో ఇది యూట్యూబ్లో చూశాడు, వాళ్ళ స్కూల్లో ఏదైనా సైన్స్ వేర్ చేసినప్పుడు ఎలాంటివి చేస్తే బాగుంటుందని చెప్పేసి యూట్యూబ్లో చూసి ఒకసారి ట్రై చేశాడు అన్నమాట. నాకు చూపించాడు, బాగా అనిపించింది. సరే చూసి ట్రై చేయడం అనేది కూడా గొప్ప విషయమే కదా, ఏదైనా కానీ మనం చదువుకుంటేనే కదా ఎగ్జామ్ రాయగలిగేది, చదవకుండా ఎగ్జామ్ రాయలేం కదా. సో అలాగా అక్కడ చూసి ట్రై చేయడం అనేది గొప్ప విషయమే అని నాకు అనిపించింది. సో మీకేమనిపించింది అనేది కామెంట్ చేయండి. మా వాడికి చదువు మీద కంటే ఇట్లాంటివి ప్రయోగాలు చేయడం అనేది చాలా ఇంట్రెస్ట్. సో అందుకే నేను ఎక్కువ ఫోర్స్ చేయను, వాడికి ఏది ఇష్టమైతే అదే చేయాలి, మనం ఓ ప్రెజర్ చేయకూడదని చెప్పేసి ఇది చేయను అన్నమాట నేనైతే. సో రైట్, సో అసలు చెప్పడం మర్చిపోయి, ఈ వ్లాగ్ భోగి రోజు వ్లాగ్ అండి. So early morning five five thirty అయింది టైం ఇది. సాయి ఉదయాన్నే లేచాను అన్నమాట. అంటే కింద వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ భోగి మంటలు వేసుకుంటున్నారని చెప్పేసి వాడు ఆ టైంకి లేచాడు అన్నమాట. అలారం పెట్టుకుని మరి లేచాడు. సో లేచి ఇంకా వాషింగ్ మిషన్లో బెడ్షీట్లు అవి నైట్ నానబెట్టేశాను అన్నమాట. అందుకు లేచిన వెంటనే అది వాషింగ్ మిషన్ది స్విచ్ ఆన్ చేశాడు. స్విచ్ నేను చెప్పాను రాత్రి నువ్వు మార్నింగ్ లేసే సాయి స్విచ్ ఆన్ చెయ్యి, నేను లేచేసరికి వాష్ అయిపోతాయని చెప్పేశాను. సో అది ఫస్ట్ స్విచ్ ఆన్ చేసి ఇంకా తర్వాత బయట అందరు భోగి మంటలు ముగ్గులు అవన్నీ వేస్తూ ఉంటారు కదా, సో అది వీడియో అనేది తీసాడు అనమాట. ఎక్కడైనా వెళ్ళినప్పుడు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు లేదంటే ఏదైనా స్పెషల్గా ఉంది అన్నప్పుడు వీడియో షూట్ చేయాలని ఇంట్రెస్ట్ సాయికి ఎక్కువ ఉంటుంది అనమాట. నాకంటే అమ్మ సెల్లి మా వీడియో షూట్ చేస్తాను ఇది బాగుంటుంది కదా అని చెప్తాను అనమాట. నేనే కొన్నిసార్లు ఏం కాలేరు అని చెప్తాను, కొన్నిసార్లు వాడే తీసుకొని చేస్తూ ఉంటాడు. సో ఇలాగ బయట అదిగో వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ భోగి మంటలు వేసుకుంటున్నారని చెప్పేసి ఇంకా కిందికి మా ఇంటి కిందికి వెళ్ళేసి వాడు కొంతసేపు వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ టైం స్పెండ్ చేసి వచ్చేసారనమాట. సో అది. అండ్ మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు భోగి, సంక్రాంతి, కనుమ? సో మేమైతే కనుమ పండుగ రోజు, కనుమ పండుగ రోజు కాదు, సంక్రాంతి పండుగ రోజు మా అమ్మ వచ్చేసి కారాలు అండ్ కజ్జికాయలు కజ్జికాయలు చేసింది. మా ఇంట్లో అరిసెలు ఎక్కువ తినరు ఎవరు, మా నాన్న తింటాడు అరిసెలు, మేము ఎవరం తినమన్నమాట. మాకు మా అమ్మ మా చెల్లి అందరం కూడా కజ్జికాయలు ఎక్కువ ఇష్టపడతామని చెప్పేసి సంక్రాంతి పండుగ రోజు కజ్జికాయలు అవి చేసామన్నమాట. సో మీరేం చేశారు పిండి వంటలు అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి. అండ్ అది ముగ్గు మా హౌస్ ఓనర్ ఆవిడ చాలా బాగా వేస్తుందండి ముగ్గులు, నిజంగా హానెస్ట్గా చెప్తున్నా, సింపుల్గా చాలా మంచిగా చాలా బాగా వేస్తుంది. సో ముగ్గులు అనేవి నిజంగా చాలా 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 బాగుంటాయి. సో చూపిస్తాను నేను ఎప్పుడైనా వేసినప్పుడు చూపిస్తాను, ఓకేనా. ఇంకా అలాగా ఇంకా వాషింగ్ మిషన్ బట్టలన్నీ తీసేసి దండం మీద ఆరేసేసాను. అండ్ ఇంకా పాలు, టీ ఇవన్నీ ఉంటాయి కదా, ఇంకా యాజ్ యూజువల్ రొటీన్ స్టార్ట్ చేస్తాను అన్నమాట. అండ్ ఇంకోటి ఏంటంటే నేను రీసెంట్గా ఇన్స్టాగ్రామ్లో చూసానండి, ఒక ఆవిడ ఒక త్రీ ఇయర్స్ బాబు అంట. సో ఎవరి దగ్గర జ్యోతిష్యం చెప్పించుకుందంట. ఆ జ్యోతిష్యం వాళ్ళు చెప్పారంట నువ్వు మీ హస్బెండ్ ఇద్దరు విడిపోతారని చెప్పారంట. సో అది చెప్పేసరికి ఆవిడ అది బ్రెయిన్లో పడిపోయి వాళ్ళ ఆయనతోటి మన ఇద్దరం విడిపోతామంట, ఇలా చెప్తున్నారు అది చెప్తున్నారు అని చెప్పేసి వాళ్ళ ఆయనతో గొడవ పెట్టుకుందంట, క్యాజువల్ గొడవ. సరే అని చెప్పేసి వాళ్ళ హస్బెండ్ ఇంకా బయట తన వరకు తనకి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు మీరిద్దరు మీరు భార్యాభర్త ఇద్దరు విడిపోతారు అని చెప్పిన మాటకి ఈవిడ మనస్తాపం చెంది సూసైడ్ చేసుకుంది. త్రీ ఇయర్స్ బాబు పాపం సూసైడ్ చేసుకుంది. సో ఇదేంటంటే ఎందుకు చెప్తున్నానంటే, సో మనలో మన చాలామంది కూడా మనకున్న ప్రాబ్లమ్స్ వల్లనో ఇంకొకటి దాని వల్లనో జ్యోతిష్యాలు అని చెప్పేసి జాతకాలు అనేవి చెప్పించుకుంటూ ఉంటాము. కానీ అవన్నీ కూడా మనం మీరు ఎంతవరకు తీసుకోవాలో అంతవరకే తీసుకోండి. అండ్ అలాగే ఎవరిని కూడా గుడ్డిగా అస్సలు నమ్మద్దు, ఆడవారినైనా కానీ మగవారినైనా కానీ. అండ్ ఇలాంటి జ్యోతిష్యాలు ఇలాంటి జాతకాలు నమ్మచ్చు, వాళ్ళు చెప్పింది మన లైఫ్లో ఎంతవరకు జరిగి జరిగింది ఆల్రెడీ జరిగింది ఎంతవరకు జరిగింది మీకు బాగా తెలిసిన వాళ్ళ దగ్గరికే వెళ్ళండి. ఎవరో అన్నోన్ పర్సన్స్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు చెప్పే ఒకటికి రెండు మాటలు చెప్పే అని బ్రెయిన్లో ఎక్కి పెట్టుకొని దానివల్ల మీరు మనస్తాపం చెంది ఓవర్ థింక్ చేసి డిప్రెషన్లోకి వెళ్ళొద్దండి. ఒకటి చెప్తాను చూడండి, ఏదైనా కానీ దేవుడు మన రాత ఎలా రాస్తాడో అలానే జరుగుద్దే కానీ దాన్ని మార్చడం ఎవరి వల్ల కాదు, అది ఎవ్వరి వల్ల కాదు. ఇది నిజమా కాదా మీరు చెప్పండి. అంతేగాని ఇంక్లూడింగ్ నేను, నన్ను కూడా చెప్తున్నా, ఒకప్పుడు నేను కూడా అలానే కొంతమంది <laughs> నమ్మి మోసపోయాను కాబట్టి, ఆ దెబ్బ తగిలింది కాబట్టి నాలాగా ఎవరు ఉండకూడదు అని నేను చెప్తున్నాను అనమాట. బాగా తెలిసిన వాళ్ళ దగ్గరికే వెళ్ళండి. అది కూడా వాళ్ళు చెప్పిందంటే మీరు ఎంతవరకు తీసుకోవాలో ఎంతవరకు తీసుకోకూడదు అని చెప్పి లైట్ తీసుకునే కానీ దాన్నే బ్రెయిన్లో పెట్టుకొని మీరైతే డిప్రెషన్లోకి వెళ్ళకండి. ఎందుకంటే ఇలాంటి చెత్త మొక్కలు చాలామంది ఉంటారన్నమాట. ఈ రోజుల్లో ఆడవాళ్ళని కూడా నమ్మేదానికి లేదు. ఈ మధ్య ఈ జ్యోతిష్యం వాళ్ళు ఇవన్నీ చాలా ఎక్కువైపోయాయి అన్నమాట. ప్రజెంట్ ట్రెండ్ నడుస్తుంది ఇదే బాగా. సో మీరైనా ఓ చూడండి, వినండి, వాళ్ళు ఏం చెప్తున్నారు అనేది వినండి. మీ లైఫ్లో అలాంటివన్నీ జరిగి ఉంటే కనుక ట్రస్ట్ చేయండి. ఏదో సోది చెప్తున్నంటే మాత్రం పిచ్చ లైట్ తీసుకోండి, ఓకేనా? దానివల్ల మీరు ఇది కాకండి, ఓకేనా? సో ఏదైనా మీ కష్టాన్ని మీరు నమ్ముకోండి, మిమ్మల్ని మీ మిమ్మల్ని మీరు నమ్ముకోండి ఫ్రెండ్స్, అంతే, ఓకేనా? ఒకళ్ళు నమ్మడం కంటే మనల్ని మనం నమ్ముకుంటే బెస్ట్ కదా. సో అది అక్కడ చెప్పాలనుకుంటున్నాను అన్నమాట, రైట్. ఇంకా ఇది వచ్చేసి మార్నింగ్ టిఫిన్. ఇది ఇది ఇడ్లీ పిండి అంటున్నా, వడపిండి రాధ పంపించింది అనమాట. ప్రిపేర్ చేసి, అంటే వడపిండి పంపించింది రాధ. సో అవి నేను ఇంట్లో ఆ రోజు వడలు వేసాను, వడలు అండ్ చట్నీ చేశాను అన్నమాట. వడలా గారెలా రెండు ఒకటేలే, గారెలు కూడా అంటారు. ఇది నేను ఫస్ట్ టైం వేస్తున్నాను. అది ఎక్కడ ఆయిల్లో చేతులు ఫింగర్స్ కాలుతాయి అని చెప్పి భయంతో చూసారా, అది బాండి ఎక్కడ ఉంది, నేను ఎక్కడ నిలబడి దాంట్లో వేసాను చూసారా. బట్ ఫైనల్ అయితే వేసానండి. నేర్చుకోవాలి అప్పుడప్పుడు, నేర్చుకోవాలి కదా. ఇది వచ్చేసి బాగా బ్రౌన్ కలర్లో వచ్చేసింది, ఫస్ట్ ఫస్ట్ వేసింది అదిలేండి. పర్లేదు, అయినా టేస్ట్ అయితే బాగుంది, మాడిపోలేదు, బాగా హెవీ బ్రౌన్కి వచ్చిందనమాట. సో ఏదైనా కానీ ఫస్ట్ ఫెయిల్ అవుద్ది కదా, తర్వాత సక్సెస్ అవుద్ది. అలాగా తర్వాత వేసినవి మంచిగానే వచ్చినాయండోయ్. సో ఇలాగా. అండ్ సంక్రాంతి అంటేనే గారెలు, చికెన్ కర్రీ, నాటుకోడి కూర స్పెషల్ కదా సంక్రాంతి. సంక్రాంతిలో తినరండి, కనుమ పండుగ రోజు కదా. కనుమ వచ్చిందంటే చాలు అసలు నాటుకోళ్ళు గారెలు అని చెప్పేసి అల్లాడిచ్చేస్తారు. సో నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంట్లో చేసుకున్నాను పండగ అంతా. జస్ట్ ఇక్కడ ఓన్లీ వచ్చి పడుకోవడం మాత్రం మాత్రమే, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మా అమ్మ వాళ్ళ ఇంట్లోనే అనమాట ఆ త్రీ డేస్ కూడా. ఇంకా పిల్లలు ఇద్దరు రెడీ అయిపోయి అమ్మ దగ్గరికి వెళ్ళారు. అమ్మ అంటే చెల్లి వచ్చింది కదా, ఇంకా అందుకని ఇంకా ఎక్కువ రాధా వచ్చిందంటే నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను, లేకపోతే నేను వెళ్ళను. మా ఇంటి దగ్గర ఆంటీ వాళ్ళు కూడా అంటుంటారు, ఏంటమ్మా మీ చెల్లి వస్తేనే వస్తావా మీ అమ్మ దగ్గరికి, రాకపోతే రావా అంటారు. అమ్మ ఏమో ఉండదు ఇంట్లో, ఉదయం వెళ్ళి సాయంత్రం వస్తుంది వర్క్కి వెళ్ళేసి. ఇంక రాధా వస్తేనే రా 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 అని సతాయిస్తూ ఉంటుంది. తను వస్తేనే బజార్కైనా అమ్మ వాళ్ళ ఇంటికైనా వెళ్ళేది, లేకపోతే వెళ్ళను నేను ఎక్కువ. నా ఇంట్లో నేనే ఉంటాను, ఎందుకంటే అక్కడికి వెళ్ళినా కానీ బోరు కొడుతుంటుంది, అస్సలు చిరాకు వస్తూ ఉంటుంది అన్నమాట. నా ఇంట్లో నేను ఖాళీగా కూర్చున్నా కానీ ప్రశాంతంగా ఉంటుంది. అండ్ ఇంకా రెడీ అయ్యి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి అమ్మ ఏమంటారు అది, పులిహార ఆలు కర్రీ, చి ఆలు ఫ్రై, పులిహార ఆలు ఫ్రై, పొంగలి, ముద్దపప్పు ఆ రోజు స్పెషల్ అనమాట ఇంట్లో ఇవి చేశారు. అండ్ అలాగే కజ్జికాయలు కారలు అవి చేశారన్నమాట. సో అమ్మవారి ఇంట్లోనే తినేసాము అక్కడే. ఇంకా మా మా సంక్రాంతి పండుగ మా అమ్మ వాళ్ళ ఇంట్లో జరిగిపోయిందన్నమాట. ఇంకా ఆఫ్టర్నూన్ అందరం నేను, మా చెల్లి, మా మరిది, అమ్మ, పిల్లలం అందరం అక్కడే టైం స్పెండ్ చేసామన్నమాట. ఇంకా ఈవినింగ్ వచ్చేసి వీళ్ళు గాలిపటాలు ఎగరేయాలంటుంటే సరే అని చెప్పి తీసుకొచ్చున్నా. ఇక్కడ వీళ్ళు మిద్దె పైన గాలిపటాలు ఎగరేస్తున్నారు. సరే సాయి చాలా బాగా ఎగరేశాడు. వాడు ట్రై చేస్తాడు కానీ అది అవ్వట్లేదు అన్నమాట. కానీ ఆ ప్రయత్నం అనేది ఆపడు, ట్రై చేస్తానే ఉంటాడు. మా సాయి నక్షత్రం ప్రకారం మేక, తరుణ్ పులి, వీళ్ళిద్దరికి అస్సలు పడదు, అస్సలు పడదు. తరుణ్ సతాయిస్తూ ఉంటాడు సాయిని. అందుకే ఇంకా వీళ్ళ మిద్దె పైన గాలిపటం ఎగరేస్తుంటే నాకు భయం వేస్తుంది, ఎక్కడ అది వెనక్కి ఇట్లా జరగడంలో అది ఉంది కదా వాల్, ఆ వాల్ the ఎక్కడ కార్ స్కిడ్ అయి పడతారేమో అని చెప్పేసి అదొక టెన్షన్, భయం అన్నమాట. దడదడగా ఉంటుంది హార్ట్ బీట్ అంతా. థర్డ్ ఫ్లోరు పైకి ఎక్కి గాలిపటాలు అంటే తమాషా కాదు అసలు. ఈ మధ్య కాలంలో అయితే ఈ గాలిపటాల దారాలు చాలామందికి తలకి ఇక్కడ గొంతు దగ్గర తగలం, చనిపోవడం చూస్తూనే ఉన్నాం కదా. అందువల్ల కొంచెం వాళ్ళు గాలిపటం ఎగరేసిన సేపు నేను మిద్దె పైనే ఉండి కొంచెం కేర్ చేస్తూ గాలిపటం ఎగిరించి వెళ్ళిపోయామన్నమాట. సో ఇదండి మా సంక్రాంతి, భోగి, కనుమ మూడు రోజుల బ్లాగ్ మొత్తం ఒకే దాంట్లో పెట్టేశాను అనమాట. అండ్ మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? అండ్ మర్చిపోయాను ఇంకో విషయం చెప్పడం ఏంటంటే, నేను లాస్ట్ వీడియోలో చూపించాను కదా ఒక ఆల్టిమెంట్, నోరు చుట్టూ బ్లాక్ అవుతుంటే ఇది వాడండి అని చెప్పినాను. ఆ క్రీమ్ వచ్చేసి మెడికల్ షాప్లో దొరుకుతుందండి, ఏ మెడికల్ షాప్లో దొరుకుతుంది అండ్ అమెజాన్లో కూడా దొరుకుతుంది. చాలామంది కామెంట్ చేస్తారు అందుకని చెప్తున్నా, అమెజాన్లో కూడా దొరుకుతుంది. సో సో కావాలనుకున్న వాళ్ళు పర్చేస్ చేసుకొని దాని ప్రైస్ ఫైవ్ ట్వంటీనా ఫైవ్ థర్టీ రూపీస్ ఉంటుంది. ఒక వన్ మంత్ టూ మంత్స్ కంటిన్యూస్గా వాడాలండి. కానీ నేను కూడా స్టార్టింగ్లో ఏంది ఇది ఇంకా రిజల్ట్ రాలేదని అనుకున్నా, కానీ కంటిన్యూస్గా వాడితే డెఫినెట్ రిజల్ట్ ఉంటుంది, ఓకేనా. అండ్ ఆ రోజు నేను కట్టుకున్న శారీ అనమాట. And thank you, thank you so much, thanks for watching, take care, bye bye.